ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు నేను పద్మవిభూషణ్ గ్రహీత శ్రీ నందమూరి బాలకృష్ణ గారి జాతకాన్ని చెప్పదలుచుకున్నాను. అసలు యోగాలు ఎట్లా ఉంటాయి, రాజయోగాలు ఎట్లా ఉంటాయి ఒక జాతక చక్రంలో, అసలు రాజయోగాలు ఎందుకు ఉండాలి జాతక చక్రంలో, అసలు రాజయోగాలు ఉండటం వల్ల ఒక మనిషి ఎంతవరకు జీవితంలో అభివృద్ధిలోకి వస్తాడు, దానికి నిదర్శనమే శ్రీ నందమూరి బాలకృష్ణ గారి జాతకం. శ్రీ నందమూరి బాలకృష్ణ గారు 10/6/1960 ఉదయం 6:30 ఆయన చెన్నైలో జన్మించారు. శ్రీ బాలకృష్ణ గారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం మొదటి పాదం, రాశి ధనుసు రాశి, ఆయన జన్మలగ్నం మిథున లగ్నం. మిథున లగ్నానికి యోగం చేసే గ్రహాలు లగ్నాధిపతి బుధుడు, పంచమ వ్యయాధిపతి శుక్రుడు, అష్టమ భాగ్యాధిపతి శని ఈ యొక్క మిథున లగ్నానికి విపరీతమైన యోగం చేస్తారు. బాలకృష్ణ గారి జాతకంలో ఉన్న గొప్పతనం, లగ్నాధిపతి అయిన బుధుడు లగ్నంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. బుధుడు లగ్నంలో స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టే భద్రమహాపురుష యోగము ఏర్పడింది. భద్రమహాపురుష యోగం అంటే బుధుడు మన శరీరంలో బుద్ధిని కంట్రోల్ చేస్తాడు కాబట్టి ఆ బుధుడు లగ్నాధిపతి లగ్నంలో ఉండటం వలన ఈ భద్రమహాపురుష యోగం ఏర్పడింది. ఈ యోగం వలన ఈ జాతకుడు అత్యంత తెలివితేటలు కలిగి, ముఖ్యంగా పూర్ణ ఆయుర్దాయం, పూర్ణ ఆయుష్ కలిగి ఉంటాడు. ఇది చాలా గొప్ప రాజయోగం. పంచమహాపురుష యోగాలు 5: రుచిక మహాపురుష యోగం, భద్రమహాపురుష యోగం, మాలవ్య మహాపురుష యోగం, శశి మహాపురుష యోగం, రుచిక మహాపురుష యోగం. ఈ 5 యోగాలు. ఈ 5 యోగాల్లో ఈ బాలకృష్ణ గారికి ఈ భద్ర మహాపురుష యోగం ఏర్పడింది, సంభవించింది. అలాగే ఆయనకి జన్మలగ్నం నుంచి సప్తమ స్థానం లోపల సప్తమ రాజ్యాధిపతి అయినటువంటి గురువు స్వక్షేత్రంలో ఉన్నాడు. ద్వితీయాధిపతి అయినటువంటి చంద్రుడితో కలిసి ఉన్నారు. ఎప్పుడైతే చంద్ర గురువులు కలిసి ఉన్నారో ప్రబలమైన గజకేసరి యోగం ఏర్పడింది. ఈ గజకేసరి యోగం వలన జీవితాంతం మనిషికి తిండికి బట్టకి లోటు ఉండదు. అలాగే సమాజంలో ఖచ్చితంగా పేరు ప్రతిష్టలు వస్తాయి. దాని ప్రకారమే ఈ యొక్క రాజయోగం వల్లనే బాలకృష్ణ గారు 3 సార్లు ఆయన హిందూపూర్కి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు.
ముఖ్యంగా బాలకృష్ణ గారి జాతకంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, మిథున లగ్నానికి అత్యంత యోగకారకుడు, అష్టమ రాజ్యాధిపతి అంటే ఈ శనేశ్వరుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. ఉండి డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తున్నాడు. దీని ప్రభావం వలన ఆయనకి విపరీతమైన రాజయోగం ఉంది, అదృష్టం విపరీతంగా ఉండి, గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నాడు కాబట్టి నందమూరి తారక రామారావు గారికి తనయుడిగా జన్మించడం జరిగింది. ఏ మనిషి అన్నా కానీ గత జన్మలో అఖండమైన పుణ్యాలు చేసుంటేనే అలాంటి కుటుంబంలో జన్మిస్తారు. కాబట్టి బాలకృష్ణ గారు ఖచ్చితంగా గత జన్మలో అఖండమైన పుణ్యాలు చేసుకున్నారు కాబట్టి అలాంటి రాజకుటుంబంలో ఆయన జన్మించడం జరిగింది. ముఖ్యంగా ఆయనకి మానవత్వం చాలా ఉంటుంది. ఈ మూల నక్షత్రం వాళ్ళకి ఆ నక్షత్రానికి అధిపతి కేతువు కాబట్టి, కేతువు మోక్షకారుడు కాబట్టి వాళ్ళకి సహజంగా కోపం ఉంటుంది. ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా ఆ కోపం ఒక్క క్షణంలో గట్టిగా అరుస్తారు, మరు క్షణంలో మర్చిపోతారు. లోపల కల్మషం ఉండదు వాళ్ళకి. ముఖ్యంగా ఆయనకి జన్మలగ్నం నుంచి సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు. హంస మహాపురుష యోగం ఉంది. హంస మహాపురుష యోగం అంటే ఉత్తమ గుణాలు, పరోపకార బుద్ధి కలిగి జీవితాంతం ధనానికి లోటు లేకుండా ఉంటారు. అట్లాగే బాలకృష్ణ గారి జాతకంలో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే, ఆయనకి జన్మలగ్నం నుంచి తృతీయ స్థానం మూడో ఇంట ప్రబలమైన రాహుగ్రహం ఉన్నాడు. ఈ రాహుగ్రహం మూడో ఇంట కానీ, ఆరో ఇంట కానీ, 11వ ఇంట కానీ ఉంటే విపరీతమైన రాజయోగం చేస్తుంది. అట్లాగే ఆయనకి 8/11/2008 నుంచి 8/11/2026 దాకా దాదాపుగా 18 సంవత్సరాలు రాహు మహర్దశ జరుగుతుంది. కాబట్టి 2008 తర్వాత బాలకృష్ణ గారు నటించిన ప్రతి చిత్రం కూడా గోల్డెన్ జూబ్లీ నడిచింది. అఖండ అయితేనేంటి, లెజెండ్, సింహ, చెప్పద్దు, ప్రతి చిత్రం కూడా సూపర్ డూపర్గా హిట్ అయింది. అట్లాగే ఈ బాలకృష్ణ గారికి ఈ 2025 అక్టోబర్ దాకా ఆయనకి రాహు మహర్దశలో చంద్రుడి యొక్క అంతర్దశ జరుగుతుంది. చంద్రుడు ధనాధిపతిగా సప్తమ స్థానంలో ఉండటం వలన గోచారంలో కూడా ఈ 2025 మే 15వ తారీఖు నాడు గురుగ్రహం వృషభ రాశి వదిలి మిథున రాశిలోకి రావటం వలన, ముఖ్యంగా 2025 మే 21వ తారీఖు నాడు రాహుకేతులు మారుతారు కాబట్టి ఈ రాహు యాంటీ క్లాక్ వైజ్గా మీనరాశి వదిలి కుంభరాశిలోకి రావటం వలన ఈ రాహు గోచారంలో 18 మాసాలు విపరీతమైన రాజయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ బాలకృష్ణ గారు నడిచే అఖండ సెకండ్ పార్ట్ సూపర్ డూపర్గా హిట్ అవుతుంది. అంతేకాదు, ఆయనకి నేను ఇంకొక విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఆయనకి ఏంటంటే ఈ సంవత్సరం 26/10/2025 నుండి 13/11/2026 దాకా ఆయనకి రాహు మహర్దశలో ఈ కుజుడి అంతర్దశ నడుస్తుంది. ఈ రాహులో కుజుడు వచ్చినప్పుడు చాలా అగ్రెసివ్గా ఉంటారు. కారణం ఏంటంటే ఆయనకి కుజుడు దిగ్బలం చెందాడు. దిగ్బలం అంటే ముఖ్యంగా ఈ రవి, సూర్యభగవానుడి రవి అంటారు. రవి కుజుడు ఇద్దరు కూడా లగ్నం నుంచి దశమ స్థానాల్లో ఉంటే దాన్ని గ్రహ దిగ్బలం అంటారు. ఈ కుజుడు దిగ్బలం చెందాడు కాబట్టి విపరీతమైన యోగం చేస్తాడు. ముఖ్యంగా అక్కడ ఉన్న కుజుడు డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తాడు కాబట్టి చతుర్థ దృష్టి ద్వారా ఈ యొక్క కుజుడు యొక్క అంతర్దృష్టి కూడా బాగుంటుంది. ముఖ్యంగా బాలకృష్ణ గారికి 13/11/2026 నుండి 13/11/2042 దాకా 16 సంవత్సరాల గురు మహాదశ జరుగుతుంది. ఈ గురువు మిథున లగ్నానికి సప్తమ రాజ్యాధిపతిగా సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో మూలా నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి ఈ 2026 నవంబర్ నుంచి ఈ గురు మహాదశ ప్రారంభం కాగానే ఆయన ఇంకా నాకు తెలిసి గురువు జ్ఞానకారకుడు, అట్లాగే ఈ రాహు నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి ఈ కేతు యొక్క మూలా నక్షత్రం మీద గురువు ఉన్నాడు కాబట్టి కేతు మోక్షకారుడు కాబట్టి అక్కడి నుంచి ఆయన తీవ్రమైనటువంటి దైవభక్తుల్లోకి వెళ్ళిపోతాడు. నాకు తెలిసి అక్కడి నుంచి కూడా ఇంకా ఈ చిత్ర పరిశ్రమ నుంచి విరమించుకొని ఆయన కుమారుని ఈ చిత్రరంగంలో తీసుకొస్తాడని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా బాలకృష్ణ గారికి మొన్న పద్మవిభూషణ్ అవార్డు రావటం ఒక తెలుగువాడిగా నేను చాలా గర్వపడుతున్నాను. బాలకృష్ణ గారికి భవిష్యత్తులో ఇంతకన్నా పెద్ద పెద్ద అవార్డులు రావాలని మనసా వాచ కర్మని ఆయన అఖండ ఈ సెకండ్ పార్ట్ సూపర్ డూపర్గా హిట్ అవ్వాలని కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.